ఓం శ్రీ గణేశ శారద మాతృశ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, ఈరోజు మనం తులారాశి వారి యొక్క గోచార ఫలాలు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరులో ఎలా ఉన్నాయో చెప్పుకుందాము. తులారాశి అంటే చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల వారు, వీరందరూ కూడా తులారాశి కిందకు వస్తారు. వీరి యొక్క గోచారం కనుక పరిశీలించినట్లయితే చాలా విచిత్రమైనటువంటి గోచారం. ఎందుకంటే ఈ నెల మొత్తం ఓవరాల్గా ఒకే రకమైనటువంటి రిజల్ట్ ఉంటుంది. అంటే నెల ఒకటో తారీఖు నుంచి మొదలెడితే ఇరవై ఎనిమిదో తారీఖు వరకు మోరర్ లెస్ ఏ గ్రహాలు అనుకూలంగా ఉండాలో అవే ఉన్నాయి, ప్రతికూలంగా ఉండాలో అలాగే ఉన్నాయి. అడ్జస్ట్మెంట్లు జరిగినప్పటికీ గ్రహాల మార్పు జరిగినా కానీ ఓవరాల్గా పిక్చర్ మాత్రం ఒకటే పర్సంటేజ్ మెయింటైన్ అవుతూ ఉంది. మనం కనుక వీరి యొక్క గోచారంలో కనుక గమనించినట్లయితే ఈ రాశి వారికి ముఖ్యంగా శని షష్ఠ స్థానంలో సువర్ణమూర్తిగా ఉన్నాడు. చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ ఇవ్వబోతున్నాడు, లాంగ్ లాస్టింగ్ రిజల్ట్స్. అదేవిధంగా భాగ్యంలో ఉన్నటువంటి గురువు లగ్నాన్ని చూస్తున్నాడు. అదేవిధంగా వారి యొక్క సోదర స్థానాన్ని, అదేవిధంగా వారి యొక్క మన యొక్క పంచమ స్థానాన్ని అంటే సంతాన స్థానాన్ని ఈ విధంగా చూస్తూ ఉన్నాడు. సో ఈ యొక్క గురువు గారు వారి లగ్నాన్ని పంచమాన్ని చూస్తూ ఉండటం, ఈ విధంగా కాంబినేషన్ కనుక గమనించినట్లయితే లాంగ్ లాస్టింగ్ ప్లానెట్ అయినటువంటి శని గురువులు ఇద్దరూ కూడా వీళ్ళ పట్ల చాలా అనుకూలంగా ఉన్నారు బ్రహ్మాండంగా. అదేవిధంగా రాహుకేతువులు మాత్రం వ్యతిరేకంగా ఉన్నారు. ఇహ రవికుజ బుధ శుక్రులు, రవికుజులు నెలంతా వ్యతిరేకంగా ఉంటే బుధ శుక్రులు నెలంతా అనుకూలంగా ఉన్నారు. ఓవరాల్గా చూస్తుంటే మీరు లాంగ్ టర్మ్ ప్లానింగ్కి ఇది కరెక్ట్ టైము. మీరు ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా ఈ యొక్క శని యొక్క గురువుల యొక్క అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని అడ్వాంటేజ్గా తీసుకోండి. ఒక వరుసలో చెప్పుకుంటూ వచ్చినట్లయితే ఫస్ట్ శనిగారి గురించి చెప్పుకుందాం. శనిగారి కారణంగా మీరు ఆస్తులు, ధన సంపాదన, వివాహాది శుభకార్యాలు, కుటుంబంలో సౌఖ్యము, వైవాహికంగా వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి, ప్రజాదరణ. మీరు పాలిటిక్స్లో ఉంటే కనుక మీరు ప్రజాదరణ, ఎన్నికల్లో విజయం సాధిస్తారు, కాంపిటీషన్లో విజయం సాధిస్తారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కానివ్వండి, కాంపిటీషన్స్ అంటే ఎన్నికల్లో కానివ్వండి, కాంపిటీషన్స్లో కానివ్వండి, శత్రువుల మీద కానివ్వండి, మీది పై చేయి, మీరు విజయం సాధిస్తారు. కోర్టు కేసుల్లో కూడా, యుద్ధాలలో కూడా మీరు విజయం సాధిస్తారు. ఈ విధంగా ఈ యొక్క తులారాశి వారు ఎవరైనా ఉన్నట్లయితే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేవాళ్ళు కానివ్వండి, లేకపోతే ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేసేటువంటి వారు తులారాశి వాళ్ళు కనుక వాళ్ళు ఖచ్చితంగా విజయం సాధించే అవకాశం ఉంటుంది కొంత ప్రయత్నంతో. అదేవిధంగా మనం గురువు గురించి మాట్లాడుకుందాం. గురువు గారు మీకు ఈ విధంగా భాగ్యస్థానంలో ఉండి లగ్నాన్ని, తన పంచమాన్ని కూడా చూసుకు చూస్తున్నారు. పంచమ దృష్టితోటి రాశిని, అదేవిధంగా సప్తమ దృష్టితోటి మీ యొక్క సోదర స్థానాన్ని, అలాగే మీ యొక్క విక్రమ స్థానాన్ని, అదేవిధంగా భాగ్య దృష్టితోటి మీ యొక్క సంతాన స్థానాన్ని కూడా ఈ గురువుగారు చూస్తూ ఉన్నారు. ఆయా స్థానాలకి ఆయన ప్రొటెక్షన్ ఇస్తూ ఉన్నారు. ఈ విధంగా గురువుగారు భాగ్యంలో ఉన్న సందర్భంలో ఏం జరుగుతుందంటే శుభం, సౌభాగ్యం, ద్రవ్యలాభం, స్థిరాస్తుల సంపాదన, గృహలాభం, ఇష్టకార్యసిద్ధి, కుటుంబ అభివృద్ధి, పుత్ర పౌత్ర అభివృద్ధి, సంతాన అభివృద్ధి, మృష్టాన్న భోజనం, అదేవిధంగా స్త్రీ సమాగమం, వృత్తి వ్యాపారాల్లో ఎంత అభివృద్ధి, ప్రమోషన్లు, ప్లేస్లో మార్పు అంటే ఉన్నతమైనటువంటి గృహానికి వెళ్ళటం కానీ, ఉన్నత గృహం కొని వెళ్ళటం కానీ, నివాసం మార్పు కూడాను ఇదే విధంగా ప్రమోషన్ల వల్ల కానివ్వండి, జాబ్ చేంజ్, బెటర్ చేంజ్ వల్ల కానివ్వండి వెళ్ళటం, గురువుల యొక్క దర్శనం, మతాధికారులతో సమావేశాలు, అలాగే మీ యొక్క తండ్రితోటి కానివ్వండి, పెద్దవాళ్ళతో కానివ్వండి, చక్కటి రిలేషను, చక్కటి ర్యాపో మీరు మెయింటైన్ చేస్తారు. ఈ విధంగా గురువు మీకు చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తున్నారు. ఈ గురువు శని కాంబినేషన్స్ మనం తీసుకున్నట్లయితే అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ బాగా ట్రై చేయొచ్చు, అదేవిధంగా ఎలక్షన్స్లో ట్రై చేయొచ్చు, అదేవిధంగా జాబ్ చేంజ్ కోసము, ఇంటి కోసము, వీటన్నిటి కోసం, అలాగే సంతానం కోసం, ఇవన్నిటి చేసేటువంటి ప్రయత్నాలకి ఇది రైట్ టైము. సో ఏమాత్రం ఆలోచించకుండా ముందడుగు వేయండి. ఇక నేను ఇంకోటి చెప్పాను, బుధ శుక్రులు కూడా మీకు అనుకూలంగా ఉన్నారని చెప్పి చెప్పాను. ఈ బుధ శుక్రుల వల్ల ఏంటంటే ముందు బుధుడు వలన మీకు మనోధైర్యం ఉంటుంది, వస్త్రలాభం ఉంటుంది, మీకు బుర్ర బుర్ర బాగా పనిచేస్తుంది, మీకు చాలా గౌరవ మర్యాదలు లభిస్తాయి, ప్రేమ వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. అదే సమయంలో ఇంట్లో ఫ్యామిలీలో భార్యాపుత్రులతో అపార్థాలు కలిగేటువంటి అవకాశం కూడా ఈ పంచమంలో ఉన్నటువంటి బుధుడి వల్ల ఒక నెగిటివ్ పాయింట్, కొంత ప్రెషర్ ఉంటుంది. మీరు కూడా కొంత నెగిటివ్గా ఆలోచించేటువంటి అవకాశం కూడా ఉంది. అంటే బుద్ధి కుశలత ఉంది కదా, మళ్ళీ నెగిటివ్ ఏంటంటే మీ బుద్ధిని వాడే కొంత నెగిటివ్గా ఆలోచించేటువంటి అవకాశం ఉందనే ఇక్కడ చెప్పడం. ఈ యొక్క శుక్రుడి వల్ల మీరేం జరుగుతుందంటే మీకు విలాసవంతమైనటువంటి వస్తువులు, మీకు వస్త్రలాభం కానివ్వండి, వాహన సౌఖ్యం కానివ్వండి, అదేవిధంగా ఆదాయంలో వృద్ధి కానివ్వండి, అదేవిధంగా మీరు అనేక రకాల గిఫ్ట్లు పొందుతారు. మీరు మీ కుటుంబ సభ్యుల ద్వారా కానివ్వండి, బయట వాళ్ళ ద్వారా కానివ్వండి, బంధువుల ద్వారా కానివ్వండి. అలాగే అంటే ముఖ్యంగా చెప్పాలంటే మీకు ఇంట్లో జరిగేటువంటి శుభకార్యాల వలన ఈ శుక్రుడు అనేది లగ్జరీ. ఈ యొక్క ఇంట్లో జరిగే శుభకార్యాల వలన మీకు ఏ విధంగా లగ్జూరియస్ ఐటమ్స్ మీ ఇంట్లో చేరతాయి. స్నేహితుల యొక్క వృద్ధి, మిత్రలాభం, అలాగే ఫ్రెండ్స్ తోటి, స్పౌస్ తోటి అంటే మీ భార్యతోటి లేదా భర్తతోటి కలిసి బయట బ్రహ్మాండంగా మీరు టూర్స్కి వెళ్తారు. వినోదయాత్రలు, విలాసయాత్రలు చేసేటువంటి అవకాశం ఈ సందర్భంగా ఉంది. హాయిగా చింతలు లేకుండా ప్రశాంతంగా ఉంటారు. సుఖ ప్రయాణాలు జరుగుతాయి. మంచిగా అంతా పర్ఫెక్ట్గా అనుకున్న ప్లాన్ ప్రకారం జరిగేటువంటి అవకాశం ఉంది. నాలుగో తారీఖు తర్వాత బుధుడు పంచమంలోకి వచ్చినప్పుడు గౌరవ మర్యాదలో ప్రేమ వ్యవహారాల సక్సెస్ వచ్చినప్పటికీ కూడా భార్యాపుత్రులతోటిగా చిన్న చిన్న అపార్థాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కొంత ప్రెషర్ ఫీల్ అయ్యేటువంటి అవకాశం నాలుగైదు తారీఖుల్లో ఉంది.
ఆరో తారీఖు నుంచి ఈ శుక్రుడు చతుర్థంలో ఉన్నటువంటి శుక్రుడు పంచమంలోకి వస్తాడు. పంచమంలో కూడా అతను ఎంతో మేలు చేస్తాడు. ముఖ్యంగా పుత్రప్రాప్తి, సంతాన వృద్ధి, అంటే మీ యొక్క సంతాన విషయంలో మీరు చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. అదేవిధంగా ప్రేమ వ్యవహారాల విజయం సాధిస్తారు. స్త్రీ సౌఖ్యం ఉంటుంది. బంధుమిత్రుల సాంగత్యము, రాజగౌరవము, జన సహకారం కూడాను మీకు లభిస్తుంది. ఆకస్మికంగా ధనలాభం కూడా వచ్చేటువంటి అవకాశం ఈ శుక్రుడి కారణంగా పంచమంలో ఉంది. వస్తులాభము, ఇష్టసిద్ధి కూడా జరుగుతాయి. ఈ విధంగా ఆరు పన్నెండు తారీఖుల్లో ఈ విధంగా శుక్రుడు మీకు అనుకూలిస్తూ ఉండగా, రవి మీకు చతుర్థ స్థానంలో ఉండి ఖర్చులు, అకాల భోజనం. ఇందాక చెప్పాను కదా, శుక్రుడు శుభ్రంగా ఇష్టమిష్టాన్ని భోజనం పెడతాడు. కానీ లేట్ పార్టీలు, లేట్ నైట్ పార్టీలు, లేకపోతే తినే ఫుడ్లో విషయం ఉండదు. ఊరినే చెత్త తింటాం అనమాట మనం. అంటే తినడం నాలుగు రుచిగా ఉండేది తింటాడు శుక్రుడు కాబట్టి ఇప్పిస్తాడు. కానీ దానివల్ల వచ్చేటువంటి సమస్యలకి ఈ రవి కుజులు బాధ్యత వహిస్తారు. అంటే తిన్నది అరగదు, ఇండైజెషన్ ప్రాబ్లం, ఓకే, జీర్ణ సంబంధమైనటువంటి రోగాలు. నేను చెప్పాను కదా, శుక్రుడు బుధుడు కలిసి బ్రహ్మాండంగా పార్టీలు చేయిస్తే దాని రిజల్ట్స్ రవి కుజులు ఇవ్వబోతున్నారు. తినేటప్పుడు బాగుంటుంది, అరగనప్పుడు బాగుండదు. సో ఈ కాంబినేషన్ అనమాట. అందుకని రవి బుధులు ఏం చేస్తారంటే మీకు జీర్ణ సంబంధమైనటువంటి రోగాలు, అదేవిధంగా వెహికల్స్ విషయంలో కొన్ని సమస్యలు వస్తాయి, వెహికల్స్ రిపేర్లు రావటం కానివ్వండి, ఇలాంటివన్నీ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే కుజుడు ఫోర్త్ ప్లేస్లో ఉన్నందువల్ల మీ జాబ్లో చిన్న చిన్నటువంటి జాబ్లో చేంజెస్, లేకపోతే మీ సీటు మారటం, లేకపోతే మీ సబ్జెక్ట్ మారటం, లేకపోతే మీ బాస్ మారటం, ఇలాంటి కాంబినేషన్స్కి ఈ కుజుడు చేస్తాడు. అదే అనుకూలంగా అయితే ఉండదు. ఈ విధంగా కొంచెం ఇన్కన్వీనియన్స్గా చికాకుగా ఉండేటువంటి అవకాశం ఈ కుజుడు వల్ల ఉంది. అదేవిధంగా ఇంట్లో మీ యొక్క జీవిత భాగస్వామితోటి కూడా చిన్న చిన్న అపార్థాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే బంధువులు కూడా ఇబ్బంది పెడతారు, నిద్ర పట్టదు కొంచెం. ఓకే, అకాల భోజనం వల్ల డైజెషన్ ప్రాబ్లం వస్తే నిద్ర పట్టదు న్యాచురల్గానే. తలనొప్పి లాంటి రోగాలు కూడా ఉండేటువంటి అవకాశం ఉంది. చిన్న చిన్న విఘ్నాలు కూడా ఈ రవి కుజుల వల్ల మీకు కలిగేటువంటి అవకాశం ప్యారల్గా ఉంది. అంతా బాగుంటే మజా ఏముంటుందండి జీవితంలో. సో కొన్ని రిజల్ట్స్, కొన్ని పాజిటివ్ రిజల్ట్స్ వస్తే కొన్ని నెగిటివ్ రిజల్ట్స్ కూడా ఉంటాయి. సరే, ఇందాక నేను చెప్పినట్టుగా రవి గారు పన్నెండు వరకు ఈ రకంగా రిజల్ట్ ఇస్తే పదమూడో తారీఖు వచ్చేసరికి మీకు ఇంకా బద్ధకం పెరిగిపోతుంది, కాన్ఫిడెన్స్ తగ్గుతుంది, కుటుంబంలో చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, పిల్లల గురించి ఊరిని ఆలోచిస్తూ దిగులు పడుతూ ఉంటారు. అదేవిధంగా జాబ్లో కూడాను చిన్న చిన్నటువంటి డిస్టర్బెన్సెస్ ఉంటాయి ఈ రవి కారణంగా. ఆ తర్వాత ఇరవై మూడో తారీఖు వచ్చేసరికల్లా కుజుడు ఇంతకుముందు కూడా బాలేడు, ఇప్పుడు కూడా బాలేడు. అంటే చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ ఇంట్లో వచ్చేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఆప్తులతోటి చిన్న చిన్న విరోధాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కొన్ని కొన్ని పిచ్చి పనులు కూడా మీరు చేసేటువంటి అవకాశం ఇరవై మూడు ఇరవై ఎనిమిది తారీఖుల మధ్య ఉంది. మరొక ముఖ్య విషయం చెప్పాలి, ఇందాక నేను కేతు గురించి చెప్పలేదు. కేతువు మీకు లాభస్థానంలో ఉన్నాడు. ఆయన వల్ల శుభము, సౌఖ్యము, అలాగే ఆభరణాలు, ఆస్తి సంపదల లాభము, విలాస వస్తు లాభము, ఆరోగ్యము, కార్యసిద్ధి కలుగుతుంది.
ఈ విధంగా ఓవరాల్గా తీసుకున్నట్లయితే ముఖ్యంగా శని, గురువు, కేతువు లాంగ్ లాస్టింగ్ ప్లానెట్స్ మీకు చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు. ఖచ్చితంగా మీరు లాంగ్ టర్మ్ ప్లానింగ్కి ఇది సరైనటువంటి అవకాశం. ఈ రవి, కుజ, బుధ, శుక్రులు ఎటు ఎదురుగా రొటేషన్లో ఫ్రీక్వెంట్గా మారుతూ ఉంటారు. కానీ కన్సిస్టెంట్గా ఉన్నటువంటి మూడు గ్రహాలు మీకు పూర్తిగా నెలంతా కూడా అనుకూలంగా ఉన్నందువల్ల మీరు లాంగ్ టర్మ్ ప్లానింగ్ మాత్రం ఖచ్చితంగా చేయండి. సంతానం కానీ, వివాహం కానీ, సంతానం యొక్క సెటిల్మెంట్ గురించి కానివ్వండి, అన్ని ప్లాన్లు చేసేసుకోండి. ఇల్లు కానీ, అదేవిధంగా ఇంకేదైనా సరే లాంగ్ టర్మ్ ప్లానింగ్స్ ఏ ఉన్నా కానివ్వండి మీరు చేసుకోవడానికి సరైనటువంటి అవకాశం. ఎందుకంటే శని, గురు, కేతువులు ముగ్గురు కూడా బ్రహ్మాండంగా ఉన్నారు. సో ఓవరాల్గా తీసుకున్నట్లయితే మీకు తొంభై శాతం చాలా బాగుంటుంది తులారాశి వారికి ఈ నెల. సో పూర్తిగా కాన్ఫిడెన్స్ తోటి చేయండి. అదేవిధంగా రవి మీకు బద్ధకాన్ని పోస్ట్ పోన్మెంట్ చేయిస్తాడు. కుజుడు చిన్న చిన్న కన్ఫ్యూజన్స్, ఆటంకాలు కలిగిస్తాడు. అయినప్పటికీ కూడా మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళండి. మీ యొక్క విజయానికి ఈ నెల చాలా ఉపకరిస్తుంది. స్వస్తి.